లోకేష్ గారు చంపించారని ఎవ్వడు అంటలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇందులో ఆ శివశంకర్ అనేటటువంటి వాడు మందు తాగడం వల్ల, తాగి డ్రైవింగ్ చేయడం వల్ల తను ప్రాణాలు కోల్పోవడంతో పాటుగా ఆ బైక్ వలన 21 మంది ప్రాణాలు కోల్పోయారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇది కదా అసలు పాయింట్.
హ్మ్. అవును. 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 హ్మ్.
దాని వైపుకి వెళ్ళనీయకుండా డైవర్షన్ ఇక్కడ.
హ్మ్.
రెండవది, అసలు ఆ మందు తాగేసి రోడ్ల మీద డ్రైవింగ్ చేయొచ్చా?
హ్మ్.
హైవే మీద డ్రైవింగ్ చేయొచ్చా?
హ్మ్. హ్మ్.
నువ్వు ఒక ప్రొసీజర్ ఏం పెట్టాలా ఈ ఇన్సిడెంట్ చూశాక ఒక ప్రభుత్వంగా?
హ్మ్.
ఎవడు వార్తలు రాస్తున్నాడో వీళ్ళకి సోషల్ మీడియా భయం పెరిగిపోయింది విపరీతంగా.
హ్మ్.
ప్రింట్ మీడియాని కంట్రోల్ చేసేసారు, ఎలక్ట్రానిక్ మీడియాని కంట్రోల్ చేసేసారు.
ఆ!
ఇక వీళ్ళకి భయం పుడుతోంది సోషల్ మీడియాని.
అవును.
కాబట్టి సోషల్ మీడియాని భయపెట్టాలని పదే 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 ఎప్పుడూ కూడా భావ ప్రకటన తొక్కేయకూడదు.
హ్మ్. హ్మ్. అవును.
తొక్కేసినంతప్పుడు ఇంకా రివోల్ట్ అవుతుంది, అది మరింత ఎక్కువ అవుతుంది.
హ్మ్.
నేను బాగా అబ్జర్వ్ చేశాను, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలినాళ్లలో పెద్దగా ఎవడు నెగిటివ్గా మాట్లాడలా, నెగిటివ్ కామెంట్స్ పెట్టలా సోషల్ మీడియాలో.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు బాబు గారి ఇది ఏదైనా లైవ్ వచ్చినా, తెలుగుదేశం ప్రోగ్రామ్కి వచ్చినా దాని కింద వాళ్ళ మంది కామెంట్లు ఫేస్బుక్లో వీటిలోనే పెట్టేస్తున్నారు నెగిటివ్గా కామెంట్స్.
హ్మ్. అవును. అవును.
అంటే ఏంటి, ఇక విసుగొచ్చేస్తుంది వాళ్ళకి, ఏదో చేసేస్తాను భయం కూడా పోతుంది నిదానంగా.
హ్మ్. అవును.
మళ్ళీ ఆ భయం పోతుంది కాబట్టి భయపెట్టడానికి పెట్టినట్టుంది కేసు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అదేది ప్రకాశం బ్యారేజీనే పడవలతో గుద్దేసి చంపేద్దాం అనుకున్నారు.
హ్మ్. అవును. ఓడలతో, పడవలతో. హ్మ్. హ్మ్.